మా ఇలవేల్పు రాముడు అండి, పట్టాభి సీతారామస్వామి. ఇక్కడ మన భైరవ కోన దగ్గరలో బోయమడుగులా అని ఊరుంది. అక్కడ మా ఇలవేల్పు. అంటే మా గ్రాండ్ మదర్కి పిల్లలు లేకపోతే మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అయినా కూడా ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పిచ్చిరెడ్డి అని ఒక అవధూత ఉండేవారు. ఆయన నే పద్నాలుగు సంవత్సరాలప్పుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే అనాథ. పద్నాలుగు సంవత్సరాలప్పుడు ఆవులు కాసుకుంటూ ఆ ఊరికి వచ్చి వర్షం పడుతుంటే చిన్న రాయి కింద ఉంటే స్వామివారు ప్రత్యక్షంగా కనపడి ఈ పట్టాభి సీతారామస్వామి ఒక సాలగ్రామం ఇచ్చారు. స్వామి పిల్లోడు కదా, ఏం చేయాలి స్వామి నేను ఇది అని అడిగితే ఊర్లోకి తీసుకెళ్ళి ఒక కొత్త కుండలో పెట్టేసి గుంత తీసి పెట్టేసి ఒక దీపం వెలిగించి క్లోజ్ చేసేసాము. తర్వాత అక్కడికి వెళ్ళి ఆయన అదే చేశాను. నైట్ చేసిన తర్వాత ఒక వెండి స్టిక్ ఒకటి ఇచ్చాడు ఆయన స్వామి. మళ్ళీ నువ్వు ఇక్కడ కూర్చొని చేస్తూ ఉండు, నా రామ అర్చన చేస్తూ అర్చనలు అవన్నీ చేస్తూ ఉండు, నీకే తర్వాత బోధపడుతుందని చెప్పేసాడు ఆయన. అప్పటి నుంచి అక్కడ ఎట్లా ఫేమస్ అయిందంటే ఫ్రైడే నైట్కి వచ్చేవాళ్ళు అంటాను. దగ్గర దగ్గర ఆ రోజుల్లోనే అంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో he was expired, అంటే నైంటీ ఇయర్స్ అబోవ్ బతికాడు ఆయన. అప్పట్లోనే ఫ్రైడే నైట్కి నూట యాభై రెండు వందల మంది వచ్చేవాళ్ళు. ఈ దయ్యాలని భూతాలని పిల్లలు లేరని ఆయన కూర్చొని అక్కడ పొద్దున నైవేద్యం అన్నీ వండి వాళ్ళు చేస్తారు కదా, చేసి స్వామి ముందు పెట్టిన తర్వాత ఈయన పూజ స్టార్ట్ చేసి అక్కడికి ఐదు శనివారాలను తొమ్మిది శనివారాలను ఆయన చెప్పిన దాని ప్రకారం వచ్చేవాళ్ళు అంట. ఎన్నో కొన్ని వందల కిలోమీటర్ల నుంచి నడిచి వచ్చారండి. ట్రాన్స్పోర్టేషన్ లేదు కదా. వచ్చి ఆయన అట్లా ఆ ఊరు బాగా ఫేమస్ అయిపోయింది, స్వామి చాలా మహిమ గలవాడని. అట్లా అట్లా మా నాన్నగారు వాళ్ళ చిన్నాన్న కొడుకు ఎవరో ఉండేవాళ్ళు. ఆయన ఆ పిచ్చిరెడ్డి గారికి ఒక శిష్యుడు పుల్లారెడ్డి ఏదో పేరు, ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన ఆయన ద్వారా తెలుసుకొని వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ముందు మా మేనత్త గారు పుట్టారు, తర్వాత మా నాన్నగారు వాళ్ళు మొత్తం వీళ్ళు మొత్తం ఐదు మంది. మా నాన్నగారు వాళ్ళు నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. అందుకే మా పేర్లన్నింటిలో రామ రామ అని కలుస్తుంది. మా పుట్టింటికలు కూడా అక్కడే.
అప్పుడు ఒకసారి బాగా ఈ స్వామికి చేస్తున్నామని తర్వాత పిల్లలు కొద్దిగా ఆరోగ్యపరంగా చదువుతున్నారు, అంత బాగానే ఉంది. కానీ మా బాబుని ఎంబీబీఎస్ చేర్పించాం, పాపని బీడీఎస్ చేర్పించాం, అంతా సాఫీగానే జరిగిపోతుంది, అప్పులన్నీ తీరిపోయి కంఫర్టబుల్గా ఉన్నాం అన్నీ అనుకుంటున్నాం. కానీ ఈ హెల్త్ పరంగా వచ్చేసరికి కొద్దిగా ఇష్యూలు స్టార్ట్ అవుతుంది. ఏంటి ఇట్లా అని అనుకుంటుంటే ఆయన రంగాచారి గారు ఉన్నారు కదా, అక్కడ ఆ పుష్కరిణి గట్టు మీద కూర్చొని, మన తోటలో కూడా ఒక పుష్కరిణి ఉంది, ఆ పుష్కరిణి గట్టును అనంతాలు అంత తవ్వింది, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఆయన, Venkateswara swamy మీ కులదైవమా లేకపోతే ఇష్టదైవమా అన్నారు. మా కులదైవము ఇట్లా రాముడు అని ఉన్నాడండి, పట్టాభి సీతారామ స్వామి బోయమడుగులని. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడు నా ఏజ్ ఫిఫ్టీ సిక్స్ అండి. నేను లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళింది అక్కడికి, అంతవరకు వెళ్ళాల. మా అమ్మగారు చెప్పేవాళ్ళు, వెళ్ళు రా అక్కడికి వెళ్ళాలి మనము అది ఇది అని. నాకంత ఇది లేదులే, ఓపిక లేవు, అక్కడికి పోయేది లేదు, ట్రాన్స్పోర్టేషన్ ఉండదు, పైగా కనీసం మనకు వాటర్ కూడా దొరకవు. ఆ కండిషన్స్ అన్నీ నేను విన్నా. అందుకని అక్కడికి అక్కడికి పోయేదేముంది, ఆల్రెడీ సాక్షాత్ ఈయన వచ్చాడు కదా, ఈయన మనకుంటే అక్కడికి వెళ్ళేదేముందని. అంటే అప్పుడు గురువుగారు అట్లా కాదు, కులదైవం కులదైవమే, నువ్వు వెళ్ళి ఒకసారి అభిషేకం చేసిరా అని చెప్పారు. సరే, ఆయన ఎందుకు చెప్తున్నారు, ఎందుకంటే ఆయన ఎన్నైనా అనంతాలు అని వంశస్థులు, మరి లోపల గర్భగుడిలోకి వెళ్తారు, ఆ వైబ్రేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
ప్రతిరోజు గర్భగుడిలోకి వెళ్ళొస్తారు.
అంతకుముందు నాకు కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి, అందుకని చెప్పి వెళ్ళా. వెళ్ళి గుడి ఓపెన్ చేస్తే మీరు నమ్మరండి, అది గుడి నూట అరవై సంవత్సరాల గుడి అండి. అడగచ్చు అది ఎట్లా మీరు క్యాలిక్యులేట్ చేయగలరు, ఊరిక ఊర్లో వాళ్ళ మాట అని కదా. అక్కడ నైన్టీన్ ఫార్టీ త్రీ మార్చి సెకండ్న బ్రిటిష్ ఆఫీసర్కి పిల్లలు లేకపోతే అక్కడికి వచ్చాడు, ఆయన పిల్లలు పుట్టారు. దానివల్ల ఆయన ఒక గంట చేపించి ఇచ్చాడు. అప్పట్లో ఏంటంటే ఇప్పుడు మనలాగా ఊరికి గంటలు ఎక్కడంటే అక్కడ కొనుక్కొచ్చి పెట్టుకోవటం కాదు, బ్రిటిషర్స్ రూలు ఓన్లీ కోర్టుల్లో ఉండేవి, లేకపోతే చర్చిల్లో ఉండేవి.
చేయించారు.
గుళ్ళో మనం చేయించుకోవాలంటేనేమో కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకోవాలి. ఆ అమీన్ ద్వారా, కనిగిరి కోర్టు అమీన్ ద్వారా పంపించాడు ఆయన. ఆ గంట ఉంది ఇప్పుడు మీకు ఈ పుస్తకంలో గంట కూడా వేసాం ఆ డేట్తో సహా. సో అంత పవర్ఫుల్ గుడి అది. అయితే ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళేసరికి గుడి ఓపెన్ చేస్తూనే స్వామివారికి ఆ ఎండిపోయిన మాలలు, స్వామివారి మీద అంతా ఈ సాలె పురుగులు, అట్లా భయంకరంగా ఉందన్నమాట గుడి పరిస్థితి. ఎవరు ఓపెన్ చేయరంట, ధూపదీప నైవేద్యాలు లేవు అసలు స్వామికి. అంటే అంత ఒక వెలుగు వెలిగిన గుడి కూడా కాలక్రమం కాలానుగుణంగా ఆటోమేటిక్గా ఆయన ఇదవుతూనే అక్కడ అయిపోయింది.
కలగ ఇంకా పిచ్చిరెడ్డి తాతగారు ఎప్పుడైతే వెళ్ళిపోయారో
ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఆయన చెప్పేవాడంట, అరే నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు చేయలేరు, చెయ్యరు, మీరు నిలబెట్టుకోరేనని మీ స్వార్థ బుద్ధితో ఈయన వెళ్ళిపోతాడు అని చెప్పి చెప్పేవాడంట. ఆయన చెప్పే ఆయన ఇదయ్యాడు, పలానా టైంలో పలానా నేను ఇట్లా అవుతాను అని చెప్పేసి చెప్పి చనిపోయాడు ఆయన, పరమపదించాడు. సరే అక్కడికి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తూ నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఆ సంజీవ్ రెడ్డి అనే అబ్బాయి, మా చిన్నాన్నగారు వచ్చారు, ఆయన రామచంద్రారెడ్డి గారు అని మా నాన్న వాళ్ళ లాస్ట్ బ్రదర్. ఎందుకంటే ఆ ఊరు నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఆయన తోడు తీసుకెళ్ళా. అక్కడ ఆ ఊరి వాళ్ళందరూ ఆయనకు బాగా పరిచయం. సరే లోపలికి వెళ్ళాము, ఇక్కడి నుంచి విజయవాడ నుంచి అన్నీ తీసుకెళ్ళాం, ఆవు పాలు అన్నీ. ఇక్కడి నుంచి రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. తీసుకెళ్ళి మొత్తం గుడి క్లీన్ చేయడానికి త్రీ అవర్స్ పట్టింది. అభిషేకం చేయడానికి అంటే అప్పుడు మంత్ర సహితంగా ఏం లేదు, ఊరికి మామూలుగా అవి పాలు పోసాం, పెరుగు, దది స్నానం అన్నం అది చేసుకుంటూ వచ్చాం.
మీరు చేస్తారు.
చేసిన చేసేటప్పుడు నాకు ఈ పిచ్చిరెడ్డి గారు ఏం చేశారంటే, ఆయన ఉన్నప్పుడు ఈ ఇది ఉంది చూడండి, ఇది ఆయన చెక్కింది అనమాట. ఒక బండ మీద ఒక ఫలకం, ఒక శిలాఫలకం మీద చెక్కారు.
ఒక రాయి పైన మొత్తం. ఆయనకి స్వామి దర్శనం ఎలాగ ఇచ్చారో
దర్శనం ఎట్లా ఇచ్చారో యాజ్ it ఈజ్గా అట్లా శిలాఫలకం మీద చెక్కారు. దీని కింద సాలగ్రామం పెట్టాడు. సరే పైన ఈ మెయిన్ మూర్తులకు చేస్తున్నాము, కింద ఆయన పెట్టింది కూడా చెయ్యి ఎందుకు చేయకూడదని నేను చే చేయను పోయి చెయ్యి అట్లా పెట్టాను. ఒక డిఫరెంట్గా ఒక షాక్ లాగా తగిలింది. ఇదేంటి ఇట్లా తగులుతుంది అని చెప్పేసి చెయ్యి గబుక్కుని తీసేసి తీసేస్తూనే స్వామివారి నాకు ప్రత్యక్ష దర్శనం, రాముడు, సీతా, లక్ష్మణుడు, ఆంజనేయుడు. సరే మళ్ళీ చూశాను. మళ్ళీ తర్వాత వెంటనే ఆయనకి మళ్ళీ ఆయన చూద్దాం మళ్ళీ ఒకసారి అని చెప్పేసి మళ్ళీ అట్లా పెడితే మళ్ళీ సేమ్. ఓ అంటే ఇది చాలా పవర్ఫుల్ ప్లేసు అని అనుకున్నాను. సర్లే మనకెందుకు వచ్చింది ఇదంతా, ఈ అడవుల్లోకి వచ్చి చాలా మన tirumala ఎట్లా ఉంటుంది సేమ్ అట్లా ఉంటుంది క్లైమేట్, చుట్టూ కొండలు, ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్, చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. నాలుగు వందల ఆవులు ఉన్నాయండి ఆ ఊర్లో.
అబ్బా!
కానీ స్వామివారికి ఆ అభిషేకానికి పాలు ఇవ్వమంటే ఇచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఇస్తున్నారు అనుకోండి. ఆ అభిషేకం అంతా అయిపోయింది. బయటకు వచ్చేసరికి ఆ ఊరు వాళ్ళందరూ, ఆ ఊర్లో పెద్దలు ఉంటారుగా, ఆయన ఎంపీటీసీ తిరుపతి రెడ్డి గారు అని, ఇంకో ఆయన రమణ యనమల రమణారెడ్డి గారు అని అందరూ వచ్చారు. ఈ లోపల మా బాబాయ్ గారు ఏం చెప్పారు, మావాడు మహాభక్తుడు, ఈయన చెప్ ఈయన చెప్పటం కొద్దిగా ఎక్సెస్ చేసి దాన్ని అంతా ఇది చెప్పాడు.
తిరు అది చాలా అప్పటికే మీరు అన్నీ రాస్తున్నారు కాబట్టి.
అక్కడ అందరు ఆయన్ని తెలుసు, వాళ్ళు తెలుసు, ఈవో తెలుసు, వాళ్ళు నాకెవరూ తెలియదు యాక్చువల్గా. నేను చెప్ నేను ఎవరు అడిగినా అదే చెప్తాను, నాకెవరు తెలియదు స్వామి తప్ప tirumala అని చెప్తాను నేను, అనంతాలం తోటలో గురువు గారు అని చెప్పి ఆయన ఆయన చెప్పాడు. సరే వాళ్ళు ఏం చేశారు, స్వామి మీరు వచ్చారు కదా, ఏదో మా గుడికి ఐదు వేలు ఏదో గవర్నమెంట్ ఇస్తుందంట కదా ధూపదీప నైవేద్యానికి, అది ఎన్న ఇప్పించకూడదా, మేము ఒక రాసిస్తాం, లేకపోతే టీటీడీలో ఉన్న కల్పించ కలపమని చెప్పండి అని అంటే, బాబు నేను ఎప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, అక్కడ పనులు జరగవు, అని నేను చెప్పాను. నేను లేదు లేదు మేము రాసిస్తాం, మీరు ట్రై చేయండి, మీ కులదైవం కదా అది ఇది అని అంటపడ్డారు. సరే పేపర్ మీద రాసి ఉన్నాయి, వాళ్ళందరూ సంతకాలు పెట్టి ఆ పేపర్ తెచ్చాను, ఇంట్లో పడేసి. మళ్ళీ మీరు తిరుపతి ఎప్పుడు వెళ్తారంటే నేను మామూలుగా చెప్పా ఇట్లా పలానా రోజు వెళ్తాను నెక్స్ట్ మంత్ అని. ఆ వెళ్ళినప్పుడు మళ్ళీ ఫోన్ చేశారండి వాళ్ళు గుర్తుపెట్టుకొని. నేను అప్పుడు గురువు గారి పక్కనే ఉన్నా. ఫోన్ చేశారు, ఏమైంది స్వామి మా గుడి గురించి అని. ఏముంది అవన్నీ జరగవండి, అన్నీ అయ్యేది కాదు, సరే ఎండోమెంట్స్లో ట్రై చేస్తాలేండి అని చెప్పాను. అన్న తర్వాత సరే ఏ గురువు గారు అడిగారు ఏంటంట అంటే ఇట్లా వాళ్ళు అంటున్నారండి మా గుడి గురించి ఏం చేశారని అంటే ఆయన అన్నారు ఇది నీకు తప్పదు అని నువ్వు చెయ్యాలి అని అన్నారు. అక్కడెక్కడ వెళ్తాం గురువు గారు, పడుకోవడానికి స్థలం లేదు, ఉండటానికి స్థలం లేదు, కనీసం నీళ్ళు ఇవ్వరు, భోజనం దొరకదు, కనీసం కిరాణా షాప్ కూడా లేదు, టీ కొట్టు కూడా లేదు, అదే ఆ ఊరి పరిస్థితి. అక్కడికి వెళ్ళి నేను ఎక్కడ నేనేం చేస్తాను అని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత సరే మళ్ళీ ఇంకా ఎండ వాళ్ళు ఎంట పడుతున్నా ఎండోమెంట్స్కి వెళ్ళాం, సరే మాట్లాడదాము అని. అక్కడ ఎండోమెంట్స్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పారు, సార్ ఉన్న దేవాలయాలకే ఇది లేదండి, మీరు వేరే విధంగా అనుకోవద్దు, కాకపోతే మీరు సరే మీరు అడిగారు తెలిసిన వాళ్ళు కాబట్టి చెప్తున్నాం, ముందు ఒక కమిటీ ఫామ్ చేసుకోండి, గుడికి ఏమన్నా ప్రాపర్టీస్ ఏదో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉందంటానంటే అది పోగొట్టుకోకుండా చూసుకోండి సార్ మీరు ఫస్ట్ మా డిపార్ట్మెంట్కి ఇస్తే అన్నారు. ఇదేంటి వీళ్ళు ఇట్లా అంటున్నారు అనుకోని సరే వచ్చేసాను. వాళ్ళకి చెప్పాను కమిటీ ఫామ్ చేయాలంటే అంటే వాళ్ళు ఎంత తెలివిగా అంటే స్వామివారు వాళ్ళకి అంత తెలివి ఇచ్చాడేమో తెలియదు కానీ కమిటీ ఎట్లా ఫామ్ చేయాలి మాకు అవన్నీ ఏం తెలియదు మీరు రండి అన్నారు. నేను ఎక్కడ వస్తానే బాబు అంటే ఒక్కసారి వచ్చి వెళ్ళండి అన్నారు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూర్చొని అంతా కమిటీ ఫామ్ చేశారు. ఏమే చెప్పాను ఏమేమి పోస్టులు ఉంటాయి, ఇవి పెట్టుకోండి ఇవి పెట్టుకోండి అని. అందరి పేర్లు రాసిన తర్వాత ప్రెసిడెంట్ దగ్గరికి వస్తున్న ఆపేసారు. ప్రెసిడెంట్ పేరు ఎవరైనా రాసుకోండి అంటే మీ పేరే రాస్తున్నాం అన్నారు. నేను ఎక్కడొచ్చి చేస్తా ఈ గుడికి, అసలు ఏం తెలియని చోటుకొచ్చి అని అంటే వాళ్ళు కాదు కాదు మీరు మీరు ఉంటేనే ఓకే లేకపోతే కుదరదు అని చెప్పి చెప్పారు. సరే ఇంకా ఏం చేయాలో అర్థం కాల. స్వామివారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఆయన నీ ద్వారానే నేను చేయాలనుకుంటున్నాను, నువ్వు చేయాల్సిందే, నీకు తప్పదు ఇది అని చెప్పేసి ఇంకప్పుడు సైన్ చేసేసి ఇప్పుడు ఆ గుడి ఒక అర్చకుడిని పెట్టి ధూపదీప నైవేద్యాలు రెగ్యులర్గా ప్రతిరోజు, తర్వాత పునర్వసు నక్షత్రానికి మంత్రసహితంగా రాపిచ్చాడండి నా చేత. నాకు అర్థం కాని విషయాలు ఇవి. అంత మంత్రసహితంగా నాకు అసలు మంత్రాలే రావు, అవన్నీ రాపిచ్చి ఆయన మంత్రసహితంగా రాపిచ్చి గుళ్ళు ఇవన్నీ చేపిస్తూ ప్రతి పునర్వసు నక్షత్రాన్ని నేను వెళ్ళటం, ఆ సంజీవ్ రెడ్డి అనే అబ్బాయి రావటం, అర్చకుని ఉన్నా కూడా మేమే చేస్తాం అభిషేకం. అంటే చాలామంది అబ్జెక్షన్ రైజ్ చేశారు వచ్చిన అర్చకులు కూడా, మీరు శూద్రులు అది ఇది అని.
అంటే అక్కడ అభిషేకం ఎలా చేయాలో మీరు మంత్రసహితంగా ఇచ్చారు మీకు.
మంత్రసహితంగా రాపిచ్చారండి.
ఆహాహా.
ఫస్ట్ స్వామి గణపతి పూ గణనాథుని పూజ చేయటం, కలశము, ప్రతి ప్రాణాయామం చేయటం, కలశము, కలశ స్థాపన, దాని తర్వాత స్వామికి ఆవాహన, ఆర్ఘ్య అర్ఘ్యము, తర్వాత ఇది ఆశ మన ఆసనం, తర్వాత మామూలుగా పాద్యం, అన్నీ మొత్తం ఒక పూజకి మనం ఎట్లా చేస్తుంటాం అంటే నాకు ఐడియా లేకపోయినా ఆయన మొత్తం ఒక దాన్ని బుక్ రూపంలో మళ్ళీ ప్రింట్ చేపించి అక్కడ పెట్టి దాని ప్రకారమే చేస్తున్నాం అండి.
ఉమ్, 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 ఉమ్,
అది చేసినప్పుడు ఆయన మాకు ప్రత్యక్షంగా కనపడడం, ఆయన సాటిస్ ఆయన మొహంలో కనిపిస్తుంటుంది అది చాలా బాగుంటుందండి స్వామి, చాలా పవర్ఫుల్ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
With in span of two ఇయర్స్లో ఆ గుళ్ళో గెస్ట్ హౌస్ ఒకటి కట్టించాం.
ఉమ్,
అర్చకుని పెట్టి కంటిన్యూగా ధూపదీప నైవేద్యాలు అన్నీ జరుగుతున్నాయి.
ఉమ్,
తర్వాత వైకుంఠ ఏకాదశికి మన మన చల్లా శ్రీనివాస్ గారు అని చెప్పేసి మీకు ఐడియానే ఉంటుంది అనుకుంటా, ఈ వెండి పాదుకలు, అయోధ్య రాముడి పాదుకలు అవి తీసుకొచ్చారు టూ థౌజండ్ ట్వంటీ టూలోనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత అట్లా వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వారం ఒకటి పెట్టించాం ఇప్పుడు గుడికి.
ఉమ్,
తర్వాత ఇన్వర్టర్ అన్ని ఓవరాల్గా ఆ గెస్ట్ హౌస్లో ప్రతిదీ డోనార్సేనండి.
ఉమ్,
తర్వాత సుదర్శన చక్రం ఒకటి పెట్టించాం.
ఉమ్,
అది నేను, నా ఫ్రెండ్ సత్యనారాయణ గుప్తా అని వాడు అక్కడ
ఉమ్. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఆరోగ్యం ఈ పిల్లలు ఇవన్నీ కూడా.
అంతా సెట్ అయిందండి. అంత పిల్లలు సెట్ అయింది, ఆరోగ్యం సెట్ అయింది, అంత హ్యాపీగా చదువులు కానీ అంత జరిగిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత అక్కడ సుదర్శన చక్రం హోమం చేసి సుదర్శన చక్రం పెట్టించాం. భద్రాచలంలో ఎట్లా ఉంటుందో అట్లా.
ఉమ్,
నేను రామదాస్ అంత గొప్ప గొప్పని కాదుగా, ఆయనకంటే దొరికింది మేము కాబట్టి ఇక్కడ చేపించాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైన ప్రతిష్ఠ చేసి బాగా డెవలప్ అయి అవుతుందండి గుడి ఇప్పుడు.
ఉమ్,
అక్కడ five hundred years back Anjaneya Swamy విగ్రహం ఉందండి ఊరి బయట.
ఉమ్,
ఆ ఊరి వాళ్ళందరూ ఇప్పుడు స్లోగా స్టెప్ బై స్టెప్ వాళ్ళు ముందుకు వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
రథం ఒకటి తయారు చేపిస్తున్నాము. తర్వాత ఆ విగ్రహానికి ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి, ఆయనకి ఇది మన గోపురము, మండ గోపురము చుట్టూ ఒక ఇరవై ఐదు సెంట్లు ఇది గార్డెన్ లాగా తయారు చేపిస్తున్నాం.
ఉమ్. ఒక మండపంలాగా. ఉమ్,
ఇప్పుడు ఆల్రెడీ శంకుస్థాపనలు అయిపోయి తర్వాత ఆర్చి ఒకటి కట్టించారు.
ఉమ్, ఉమ్,
ఆ ఊరి వాళ్ళ నన్నసాని వెంకటేశ్వర యాదవ్ అని ఒక అతను, కామిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి అని, వాళ్ళ పేరెంట్స్ దీనిగా ఆర్చి వాళ్ళు ఫోర్ ల్యాక్స్ అని దిగారు, పన్నెండు లక్షలతో ఆర్చి వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కట్టించారు.
ఉమ్,
మళ్ళీ వైకుంఠ ఏకాదశికి ఒక ఉత్సవం జరుగుతుందండి అన్నదానంతో సహా.
ఉమ్,
ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా జరుగుతుంది గుళ్ళో. తర్వాత మళ్ళీ శ్రీరామనవమికి కళ్యాణము, పట్టాభిషేక మహోత్సవము, పల్లకి సేవ రెండు రోజులు చేస్తాం ఆ గుడిలో. ఒక వన్ ఇయర్ తర్వాత ఏం చేసామంటే సేమ్ tirumala లో కుంభహారతి, పంచహారతి, తర్వాత నక్షత్రహారతి ఇవన్నీ ఇచ్చి పల్లకి ముందు ఇది చేసి ఆ ఊరి ఆచారం ప్రకారం ఆ వీధులన్నీ తిప్పి మళ్ళీ స్వామిని వచ్చేటప్పుడు హారతి ఇచ్చి లోపలికి తీసుకొచ్చి చుట్టూ మనకి నైవేద్యం పెట్టేటప్పుడు మొత్తం అట్లా సేమ్ అభిషేకంలో కూడా సేమ్ కర్టన్ వేయటం, తీయటం అవన్నీ స్వామి ఆయన చేపించుకుంటున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఆ గుడి ఆ బుక్కు రాపిచ్చారు సార్.
హ్మ్.
అక్కడ ఉండే వాళ్ళంతా ఎక్స్పీరియన్స్లు అంటే ఆయన చూసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
తిరుపతి రెడ్డి గారని, రమణారెడ్డి గారని, ఒక ఆయన పెద్ద కాపు అని వాళ్ళందరూ ఉన్నారు.
హ్మ్. అంటే పిచ్చిరెడ్డి తాత గారిని చూసినట్టు.
పిచ్చిరెడ్డి గారిని చూసిన వాళ్ళు ఉన్నారు. ఆయన పిల్లలకి ప్రసాదం పెట్టామంట పిలిచి, ఆయన చూసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన సమాధి కూడా ఉంది అంటండి.
హ్మ్.
అంటే నేను చూపించారు పలానా చోట ఉందని, మొత్తం దాన్ని ఆనవాళ్ళు లేకుండా చేసేసారు.
హ్మ్. హ్మ్.
దాన్ని స్లోగా మళ్ళీ డెవలప్ చేయాలని ఎవరైనా డోనార్ దొరికితే ఆయన స్టాచ్యూ అవి పెట్టించి చేస్తే బాగుంటుంది, ఆయన అంత సర్వీస్ చేశాడు అని అని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
మరి స్వామి ఇవన్నీ చేయించిన వాడా ఇవి చేయించుకోకుండా ఉన్నాడు అనుకోండి.
హ్మ్. హ్మ్. స్వామివారిని ప్రత్యక్షంగా దర్శనం పొంది ఆ పట్టాభి రాముడు ఏ విధంగా ఉంటాడో అట్లా ఆయన తీర్చిదిద్దారు కదా. పిచ్చిరెడ్డి తాత గారు ఏదైనా సూక్ష్మంగా మీకు ఏదైనా సం సందేశాలు ఇవ్వడం జరిగిందండి?
నాకు సందేశం ఏమి ఇవ్వలేదండి.
హ్మ్.
అంటే ఆయన అంటే స్వామివారి సంకల్పమే ఇదంతా అనుకుంటున్నాను నేను.
హ్మ్.
కాకపోతే ఆయన నిష్కామ కర్మయోగి అని, అందుకే బుక్ అంటే ఎటువంటి ఇది కోరికలు లేకుండా ఆయన స్వామికి చేశాడు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆయన భోజనం చేసేవాడు కాదు.
హ్మ్.
పూర్వకాలం చిన్నవి ఉండేవి నాగజముడు, బ్రహ్మజముడు, అవి తుంచితే ఒక మిల్క్ లైక్ సెక్రేషన్ వస్తుంది.
ఆ! ఆ! ఆ!
అవి తెచ్చుకొని ఆ అడవిలో అవి తాగేవాడంట. అవి యాక్చువల్గా పాయిజన్, అవి తాగి చనిపోతారు.
ఆ! అవి చనిపోతారంటారు కదా! జిల్లేడు పాలు లాంటివంట. ఆ!
ఆ టైపులో ఉంటుంది, ఆ లేటెక్స్ ఇది వస్తుంది, ఆ టైపులో ఉంటుంది.
అంటే ఆ! హ్మ్.
ఆ గ్లాస్ తాగి అట్లానే ఉండేవాడంట ఆయన.
హ్మ్. ట అంటే వారికి రాముల వారు ప్రత్యక్షంగా ఇచ్చినటువంటి ఆ వెండి దండం, ఆ శంఖం అయన్నీ ఉన్నాయండి ఇప్పటికి?
ప్రతిరోజు ఆయన ఆహారం అది. శంఖం ఉందండి, అవి వెండి దండం లేదు.
ఆ!
అప్పట్లోనే గుడికి బంగారు గొడుగులు వచ్చాయండి.
హ్మ్.
దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గొడుగులు చేపించారు.
హ్మ్.
చిన్నంత విగ్రహాలు ఉంటాయండి ఆయన చేపించినవి, రా ఉత్సవ విగ్రహాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గుర్రం వాహనము అప్పట్లోనే ఆయన బాగా చేసేవాడు.
హ్మ్.
ప్రభ కట్టి, ప్రభను కూడా సమ్ హైట్ ఉంటుంది కదా అని ఆ హైట్ని మించి ప్రభ కడితే తాళ్ళు పెట్టి లాగాలంట దాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను నేను ఎప్పుడు చూడలేదు, వాళ్ళు చెప్తుంటారు ఆ ఊరు.
హ్మ్. హ్మ్.
తాళ్ళు కట్టి లాగితే ఆ ఒక్క సైడు ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ బట్టి లాగిన లెగవదంట.
ఉమ్,
ఈయన వచ్చి ఆ వెండి దండం తీసుకొని రామకార్యం కోసం లేయి లేచి నిలబడని తడుతూనే భూమి మీద ప్రభ టక్మని లేచి నిలబడేదంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అంత ఆయన ఈయన ప్రతి ఊ- శ్రీరామనవమికి ముందు ఆ చుట్టుపక్కల ఎక్కడెక్కడైతే డివోటీస్ ఉన్నారో అందరి దగ్గరికి వెళ్ళి ఆ ఆ ఊరు ఊరు తిరిగి ఆయన గాడిదల మీద వడ్లు అవన్నీ తీసుకొచ్చి ఆ ఊరు వాళ్ళతో ద- దంపించి శ్రీరామనవమి కళ్యాణం ఇప్పుడు భోజనాలు పెట్టించేవాడు.
సంకల్ప శక్తి ఆయనకి. ఉమ్, ఉమ్,
పె- పెళ్ళి లేదు ఆయనకి, అస్ఖలిత బ్రహ్మచారి ఆయన.
ఆ,
సో ఆయన స్వామి కార్యం కోసం పుట్టినవాడే. కాకపోతే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ అన్నీ జరుగుతున్నాయి.
ఉమ్,
ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి నేను వింటున్నాను, చాలామంది వస్తున్నారు. ఇంకా గుడి అక్కడ మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే సెల్ టవర్ రాదు.
ఉమ్.
దానివల్ల ఒక డ్రా- అది ఒక డ్రాబ్యాక్ అయింది మాకు.
అంటే ఫోన్లు కవరేజ్
ఫోన్ కవరేజ్ లేదండి. అంటే టవర్ పెట్టారు కానీ ఇంకా రాలేదు. వైఫై పెట్టించాం కానీ లోపల ఈ కొద్దిగా ఈ గవర్నమెంట్ మారడం ఇదంతా పాత అన్ని లేదో చేసుకుంటున్నాం.
ఉమ్,
ఆ వైఫై కూడా రావటం లేదు ఇప్పుడు. ఇప్పుడు రీసెంట్గా కరెంట్ ప్రాబ్లం ఏం లేదండి, కానీ ఇన్వర్టర్స్ ఇచ్చారు. గెస్ట్ హౌస్కి ఒక ఇన్వర్టర్ నిన్న ఒక ఇక్కడ సాంబశివరావు గారని ఆయన ఒక ఇన్వర్టర్ ఇచ్చారు.
ఉమ్,
ఆ తర్వాత ఇంకొక ఆయన ప్రొద్దుటూరులో నాగార్జున యాదవ్, డాక్టర్ నాగార్జున యాదవ్ గారని ఆయన రామ గుడికి టెంపుల్కి ఒక ఇన్వర్టర్ ఇచ్చారు. ఫర్నిచర్ కానీ అదంతా మేము హైదరాబాద్లో ఉంటారు, ఆ, సౌమ్య గారని ఆమె రెడీ అయ్యారు ఇవ్వడా ఇవ్వటానికి. సో అట్లా ప్ర- మొత్తానికి అది ఎక్కడ ఆగకుండా జరిగిపోతుంది జరిగిపోతుంది.
ఉమ్,
తర్వాత ప్రతి పునర్వసు నక్షత్రానికి మా నా- హైదరాబాద్ వాళ్ళే, అంటే కందుకూరు అయితే హైదరాబాద్ అక్కడ సెటిల్ అయ్యారండి. ఆ, పావని గారు అని చెప్పేసి ప్లస్ మధుసూదన్ రెడ్డి గారు, వాళ్ళు ప్రతి పునర్వసు నక్షత్రానికి వస్త్రాలకి, తర్వాత ఈ పుష్ప పుష్పాలంకరణకి వాళ్ళు రెండు వేలు ఎవరి మంత్ పంపిస్తారు.
ఉమ్, ఉమ్,
ఇంకా రిమైనింగ్ అందరూ ఒక వాళ్ళకి తోచినంత వాళ్ళు పంపిస్తుంటారు. అట్లనే హైదరాబాద్లోనే ఒక ఆమె ఉన్నారు, విజయలక్ష్మి గారిని, వాళ్ళ కోడలు ఒక అమ్మాయి ఉంది. వా- వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి థౌజండ్ అండ్ వన్ సిక్స్టీ అట్లా చిన్న చిన్నగా ఏదైనా కానీ.